డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ కొండేపూడి రామకృష్ణ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రావులపాలెం నందు రామకృష్ణతో పాటు ఆయన అనుచరులు పలువురిని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహని, అనేక దళిత పథకాలను రద్దు చేశాడని, సప్లాన్ నిధులు మళ్లించి దళితులకు తీరని ద్రోహం చేశాడని, మళ్లీ దళితులకు గర్వంగా తలెత్తుకునే విధంగా జీవించాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. దళితులను అత్యున్నత స్థానంలో కూర్చోబెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమని, బాలయోగిని లోక్సభ స్పీకర్ పదవితో, ప్రతిభా భారతిని అసెంబ్లీ స్పీకర్ పదవితో గౌరవించిన చరిత్ర తెలుగుదేశం పార్టీదని గుర్తు చేశారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని సత్యానందరావు అన్నారు.
మా కోసం అందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు ముందుగా. అదేవిధంగా నేను ముందుగా జైభీం చెప్తాను, ధన్యవాదాలు కానీ జైభీం చెప్తాను. ముందుగా నేను జైభీం చెప్తాను, అందరికీ కూడా జైభీం. నేను జైభీం చెప్పడానికి కారణం కూడా చెప్పేస్తున్నాను. ఫార్టీ ఫీట్స్ విగ్రహం పెడతానని చెప్పేసి గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఆయన మనల్ని అందరూ మోసం చేస్తున్నారు. ఆ మోసం చేయడమే కాకుండా అదే విగ్రహానికి నన్ను శంకుస్థాపన కొబ్బరి కొట్టించారు. అది ఎంత బాధ అనిపించిందంటే నాకు నిజంగానే అయిపోద్దేమో అంటే నేను అంబేద్కరిస్ట్నే, ఫుల్ అంబేద్కరిస్ట్ని, కాకపోతే నాకు చాలా బాధ అది మనసులో ఉండిపోయాను అనమాట. అంటే ఇప్పుడు ప్రతి పేటలో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది చెప్పినా మనల్ని మోసం చేస్తున్నారు ఓటింగ్ కోసం తప్ప మనల్ని ఎవ్వరు పట్టించుకుంటలేదు. ఎస్సీ ఎస్టీ నిధులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా ఎవరికి తెలియదు. పేటలో ఎంతమంది జనాభా ఉన్నారో దాని ప్రాతిపాదికన ఎంత నిధి ఎంత వస్తుంది అన్నది కూడా సప్లాన్ ప్రకారం మనకు వస్తే నిధులు, ఆ నిధులు కూడా రావట్లేదు. నిజంగా చెప్తున్నా, హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఒక్క ఇల్లు కట్టుకున్నాడు ఎవడన్నాడు ఈరోజు? నిజంగా చెప్తున్నాను, హౌసింగ్ కార్పొరేషన్ అనేది ఉందా లేదా? నేను చట్టసభలో ఉంది కదా హౌసింగ్ కార్పొరేషన్, మరి ఎందుకు ఒక్క ఒక్క ఇల్లు కూడా కట్టలేకపోయారు? పైగా మేము ఇలా స్థలాలు ఇస్తాం, అది ఇస్తాం, ఇలా ఇస్తాం అని చెప్తున్నారు. ఒక హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా నాకే నేను పెట్టుకునే నాకు ఇవ్వలేదు. తర్వాత నేను ఎంతోమంది కట్టించాను, ఎవ్వరికి ఇవ్వలేదు. నిజంగా చెప్పాలంటే టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు ఆయన వెళ్ళిపోలేండి సీనియర్, నేను ఏదో చెప్తే కొంచెం ఏదో చిన్న చిన్న పని చేసి పోయినా తర్వాత నేను ఏదో కొంచెం ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నా అని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని అంటే ఎవరిని నిందించట్లేదు. నేను ఏ విధమైన అదే ఇప్పుడు ఉన్న జగ్గిరెడ్డి గారిని నేను ఏమీ నిందించట్లేదు. కాకపోతే నాకు నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పి చెప్పిన రావులపాలెం రెడ్లు ఎవరు నాకు సహకరించట్లేదు అన్నారు. ఆ విషయం నాకు చాలా బాధేసింది మూడు సంవత్సరాల క్రితం అది. తర్వాత మూడు సంవత్సరాల నుంచి కూడా అందులో ఉన్నాను, నేనేం బాధపడలేదు, ఫోన్లో అని చెప్పేసినా కూడా బాధపడలేదు. అదే విషయం గత మూడు రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి నేను పార్టీ మారిపోతానని చెప్పేటప్పటికి నా దగ్గరికి వచ్చారు, మాట్లాడారు, చేశారు.
నేను చెప్పాను, ఒకే ముక్క అడిగాను, నా ఇంటికి కానీ నా పెళ్ళికి కానీ లేకపోతే నాకు అనారోగ్యం పాలైన నాలుగు నెలల క్రితం అనారోగ్యంగా పాలైనప్పుడు కానీ ఇటువంటి నాకు ఏమీ చేయలేనప్పుడు మీరు నన్ను ఎలా అడుగుతారండి పార్టీలో ఉండమని, ఎలా ఎలా కొనసాగాలని చెప్పేసి అడిగాను.
దోపిడీకి పాల్పడలేదు. అదే వరవల్ల మేము కూడా తెలుగుదేశం నాయకులుగా ఈ నియోజకవర్గంలో కూడా మూడు సార్లు నేను శాసనసభ్యుడిగా పనిచేసినా, అధికారులు ఉన్నా లేకపోయినా ఒకే రీతిలో పనిచేసాం. మళ్ళా రెండు సార్లు నేను తక్కువ ఓట్లు ఓడిపోవడం జరిగింది. ఇలాంటి మాయ మాటల వల్ల, నటన వల్ల, రకరకాలైనటువంటి కుట్రల వల్ల ఈనాడు అందరూ ఆలోచించవలసిన అవసరం ఉంది. మీరు ఆలోచించే ఒక మంచి అవకాశం, ఒక అవకాశం రేపు రాబోయే రోజుల్లో నాకు కూడా ఒక అవకాశం ఇమ్మని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మీరు అనుకున్న పాలన, నాకున్న అనుభవం, ఈ నియోజకవర్గంలో ఇంకా ఏ మేరకు దీన్ని అభివృద్ధి చేయాలో, ఏ మేరకు మీ అందరికీ సహాయపడాలో, కృషి చేయాలో చేయడానికి నేను నా సాయశక్తులా నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈనాడు పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి మన కొండేపూడి రామకృష్ణ గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, వారితో ఇచ్చిన మిత్రులు కూడా అభినందనలు తెలియజేస్తూ, కలిసి నడుద్దాం, కలిసి పయనిద్దాం. ఈ యొక్క రావులపాలెం గ్రామంలో, ఈ మండలంలో ఒక కొత్త వరవడి, భవిష్యత్తులో కొత్త ధైర్యం లేదు. ఇది ఆస్తులు సంపాదించారు, భయపెడుతున్నారు, వేధిస్తున్నారు, బ్యానర్ కట్టడం లేదు. రావులపాలెం సెంటర్లో బ్యానర్ కడితే ఆ బ్యానర్ కట్టొద్దు అంటారు. ఎవరైనా బిల్డింగ్ యజమాని బిల్డింగ్ మీద ఫ్లెక్స్ ఇస్తే ఆ ఫ్లెక్స్ చేస్తారు, లేదా రాత్రి రాత్రి ఆ స్తంభాలు కడితే అవి కోయించేస్తారు. ఎవరైనా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా వస్తే ఆ ఉద్యోగ ఆ ఉద్యోగం తీయించేస్తున్నారు, లేదా వారి పొట్ట మీద కొడుతున్నారు, వారిని పని మానిపించేయమంటున్నారు, లేదా వాళ్ళ కొట్టు వాళ్ళు కొట్టేయకుండా చేస్తున్నారు, లేదా వాళ్ళకి పొలవేయకుండా చేస్తున్నారు. ఇలాంటి రకరకాలైనటువంటి మనం చూడటం జరిగింది. ఇది ఎప్పుడో గతంలో చూసాం, మళ్ళా ఈనాడు మళ్ళీ అలాంటి రోజులు దాపరించాయి. దానికి పరిష్కారం చేయాలి, దానికి తిరుగు సమాధానం చెప్పాలి. అధికారం నుంచి తొలగించినప్పుడే రేపొద్దున ఎవరికి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేసే పరిస్థితి ఉంటుంది. అధికారం లేకపోతే ఎలా ఉంటుందనేది తెలియజేయవలసిన అవసరం ఉంది. అందుకే అధికారం ఉంటే, డబ్బుంటే ఏదైనా చేయగలమనే దుర్మార్గమైనటువంటి వైఖరి పోవాలి. దానిని మనం ఓటుతోటే, మన ఓటుతోటే దానికి మనం సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కొండేపూడి రామకృష్ణ గారు మీరందరూ మిత్రుల్ని పార్టీలో జాయిన్ చేసుకుంటారు.